నమస్కారం. పద్మవ్యూహంలో చిక్కుకున్న భారతీయ రాష్ట్ర సమితి పార్టీ. telangana లో brsparty ఒకప్పుడు తిరుగులేని పార్టీగా ఎదిగింది. కానీ 2023 ఎన్నికలలో ఆ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. ఇందువల్ల ఆ పార్టీ అధ్యక్షుడు ఈ షాక్ నుంచి తేరుకోలేక కల్వకుంట్ల చంద్రశేఖరరావు తన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. తన కుమారుడైన కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి పోటీ ఇస్తూ వచ్చారు. మరొక ప్రక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ చక్రం తిప్పుతూ సుపరిపాలన రాష్ట్రానికి అందించడంలో సఫలీకృతమైనాడు అనే చెప్పాలి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదేమిటంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పరుగులు పెడుతూ ప్రజలకు సేవ చేసే ఉదంతంలో ఉంది. అయితే 2028 ఎన్నికలలో telangana రాష్ట్రంలో ఇదే కూటమి, ఎన్డీఏ కూటమి కానీ పోటీ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ డ్యామేజ్ జరిగే అవకాశం మెండుగా ఉందని విశ్లేషకుల వాదం. ఇటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకుంటారో అనేది వేచి చూడాలి. ఏదైనా నేషనల్ పార్టీతో జతగడితేనే ఇక మనకు విజయం లభిస్తుంది అని ఇప్పటికే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు చెప్పడం జరిగింది. అయితే దానిని కేసీఆర్ తోసిపుచ్చుతూ వచ్చాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం telangana లో పోటీ చేస్తే brsparty నుండి మొత్తం మంది తెలుగుదేశం పార్టీలో చేరడం ఖాయం అని మేధావులు చెబుతున్న మాట. ఇప్పటికే చంద్రబాబు నాయుడుతో చాలామంది బీఆర్ఎస్ నాయకులు టచ్లోకి వచ్చారని, అయితే చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి అడుగులేస్తున్నారని ఆ పార్టీ వర్గాలు చెబుతున్న మాట. చూద్దాం రానున్న రోజుల్లో ఏమి జరగబోతుందని. ఈ పద్మవ్యూహాన్ని ఛేదించుకొని కేసీఆర్ ఎలా బయటకు వస్తాడో మీ కామెంట్ రూపంలో తెలపండి దయచేసి.
ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినందుకు కృతజ్ఞతలు. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. మీ ఒక్క లైక్తో 10 మందికి పోయిన ఆ వీడియోలు చేరుతుంది. మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్లో వస్తాయి. Thank you, thank you, thank you.